నెల్లూరు నగరంలోని డైకాస్ రోడ్డులో శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి దేవస్థానం ఎదురుగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కన నూతన పిఎస్ఎన్ టైల్స్ షాప్ ప్రారంభానికి పిఎస్ఎన్ టైల్స్ అధినేత ఖాదర్ మస్తాన్, జావిద్, అల్లాబక్షు, నజీర్ బాషా, పద్మాకర్ రెడ్డి, గౌస్ బాషా బంధుమిత్రులతో కలిసి నూతన పిఎస్ఎన్ టైల్స్ షాప్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పిఎస్ఎన్ టైల్స్ అధినేత ఖాదర్ మస్తాన్ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని డైకాస్ రోడ్డులో శ్రీశ్రీశ్రీ భగవాన్ వెంకయ్య స్వామి దేవస్థానం ఎదురుగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కన నూతన పిఎస్ఎన్ టైల్స్ షాప్ను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ టైల్స్ షాప్ ప్రారంభానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ టైల్స్ షాప్లో అన్ని రకాల designs, floor tiles, wall tiles అన్ని సైజులు కూడా అందుబాటులో ఉన్నాయన్నారు. అంతేకాకుండా అపాక్సీ, కమాండ్, ఆడిసియు ఉన్నాయని, సరసమైన ధరలకే అన్ని రకాల టైల్స్ అందిస్తున్నామని, నూతన ఇల్లులు నిర్మించుకునేవారు, ఇల్లులను రీమోడలింగ్ చేసుకునే వారందరూ పిఎస్ఎన్ టైల్స్ షాప్ని సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందు మేము కొత్తగా ఇక్కడ డైగస్ రోడ్డు సెంటర్ లో ఇక్కడ వెంకటస్వామి గుడి ఎదురుగా పిఎస్ఎన్ టైల్ షాప్ అని చెప్పేసి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ మా వద్ద ఏంటంటే ఈ వాల్ టైల్ కానివ్వండి, ఫ్లోర్ టైల్ కానివ్వండి, టూ బై ఫోర్ టైల్ కానివ్వండి, తర్వాత twelve by eighteen, two by two parking, అన్ని హౌస్ పర్పస్ కావాల్సిన ప్రతిదీ మన దగ్గర దొరుకుతాయి. సో అందరూ వచ్చి విజిట్ చేసి ఒకసారి మీరు డిజైన్స్ అవి చూసుకొని, డిజైన్స్ కూడా చాలా డిజైన్ అవైలబుల్ లో ఉన్నాయి మా దగ్గర. సో రేట్ కూడా రీజనబుల్ గానే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అంతా మార్కెటింగ్ తెలిసిందే, టైల్స్ లో ఎంత రేట్ ఉంది ఏంది అనేది అంతా ఓపెన్ మార్కెట్ అయిపోయింది. సో మనం ఏంటంటే ఎక్కువ లేకుండా, ఎక్కువ మార్జిన్ లేకుండా కొత్తగా షాప్ ఓపెన్ చేశాం కాబట్టి అందరికీ సరసమైన ధరల్లో మ్, ఖచ్చితంగా తక్కువ ధరకే ఇస్తామని చెప్పేసి చెప్తున్నాను. అందరూ ఒకసారి ఖచ్చితంగా విజిట్ విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఓకే, మా వద్ద ఈ టైల్స్ తో పాటు అడిసివ్ కానివ్వండి, రోఫ్, తర్వాత ఎంవైకే అడిసివ్ కానివ్వండి, అపాక్సీ కానివ్వండి, తర్వాత స్పేసర్స్ ఇవన్నీ దొరుకుతాయండి. అవన్నీ బాత్రూమ్ పర్పస్, తర్వాత ఈ ప్లేయింగ్ పర్పస్ అవి వాడతారు. సో అవి కూడా తీసుకొని మీరు మమ్మల్ని ఒకసారి వచ్చి ఆశీర్వదించాలని కోరుతున్నాను.
శుభాకాంక్షలు అండి. మా బ్రదరు ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఈరోజు షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాప్ వచ్చేసి మన పొదలకూరు రోడ్డు వెంకయ్య స్వామి గుడి ఆపోజిట్ లో ఉంటది. మన బ్రదర్ దగ్గర అన్ని హోల్సేల్ ప్రైజులకి టైల్స్ కానివ్వండి, ఆడిస్ కానివ్వండి, మనకి ఎపాక్సీ కానివ్వండి, ఆ టైల్స్ బీడింగ్లు, వైట్ సిమెంట్, గ్రౌట్, ప్రతి వస్తువు ఇక్కడ ప్రతి మెటీరియల్ ఏదైనా కూడా హోల్సేల్ ధరలకు ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఈయనకి గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ టైల్స్ ఇండస్ట్రీలో అనుభవం ఉంది ఈయనకి. ఇప్పుడు యాజ్ ఏ మేము అపార్ట్మెంట్ బిల్డింగ్లు కడతా ఉంటాము. మా మెటీరియల్ మొత్తం ఇక్కడి నుంచే వచ్చేది. ఇక్కడి నుంచి అంటే ఇతని సిఫారసుతో వచ్చేది మనకు. ఇప్పుడు ఏంటంటే మా బ్రదరే స్టార్ట్ చేశారు టైల్స్ షాప్. మీరంతా నెల్లూరు ప్రజలంతా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి చూడండి. తర్వాత మీ- మీరు తీసుకునేది తీసుకోకపోయింది అనేది అది మన ఇష్టం. ఫస్ట్ ఒకసారి విజిట్ చేయండి, ప్రైజులు చూడండి, ఎస్టిమేషన్ తీసుకోండి. తర్వాత మీరు మీ ఖచ్చితంగా మీరు ఇక్కడే తీసుకుంటారు. మా బ్రదర్ ఆ రేట్ మీకు ఇస్తారు. Congratulation brother. నెల్లూరులో మనం చాలా షాప్స్ చూసుంటాము. కానీ మన బ్రదర్ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మీకు చిన్న డిజైన్ కాడి నుంచి పెద్ద డిజైన్ వరకు, ఆ, ఇప్పుడు మనం తీసుకున్నామంటే అడుగు ఒక స్టార్టింగ్ రేట్ కాడి నుంచి మీకు హై ఎండ్ రేట్ వరకు ఇతని దగ్గర దొరుకుతాయి. ప్రతి సైజు అంటే ఇప్పుడు పెద్ద పెద్ద సైజులు పదికి పదిహేను ఆ ఆ విధంగా సైజులు కూడా మీకు స్పెషల్ ఆర్డర్స్ మీద తెప్పించి ఇవ్వడానికి మా వాళ్ళు ట్రై చేస్తారు. అలాగే చిన్న చిన్న ఇల్లులు కట్టుకునే వాళ్ళకు కూడా సరసమైన ధరలకి వాళ్ళు ఏదైతే ఎఫోర్డ్ చేయగలరో ఆ రేట్లకి ఇవ్వడానికి మా బ్రదర్ ఖచ్చితంగా ట్రై చేస్తారు. మీరు ఒకసారి వచ్చి అందరూ విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.